జై శ్రీకృష్ణ. ఈరోజు అన్నము అంటే ఏమిటి, అన్నదాన మహిమ ఏమిటో తెలుసుకుందాము. అన్నదానం చేయటమే తప్ప అన్నం అమ్ముకునే సంస్కృతి కాదు మనది. అన్నదానం గురించి తెలుసుకునే ముందు అన్నం గురించి తెలుసుకుందాము. అన్నము అంటే ఏమిటి? అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనలో చాలామందికి అన్నం అంటే తెలియదు. బియ్యాన్ని ఉడికించి వేసిన పదార్థాన్ని అన్నము అంటారని అనుకుంటారు. కానీ నిజానికి ప్రతి మనిషికి పంచకోశములోనే ఐదు కోశములు ఉంటాయి. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. అన్నమయ కోశము స్థూల శరీరానికి సంబంధించినది. అన్నమయ కోశంలో ప్రవేశించే అన్నము ప్రాణశక్తిగా మారుతుంది. కనుక అన్నమయ కోశంలోనికి వెళ్ళే ఆహారాన్ని అన్నము అని అంటారని అర్థము. అంతేకాదు, తైత్తిరీయోపనిషత్తులో అన్నం వలనే భూతజాతములు జనించుచున్నవి, అన్నం వలనే జీవించుచున్నవి, తుదకు అన్నం వలనే నశించుచున్నవి, లయించుచున్నవి అని చెప్పబడి ఉన్నది. మనము ఏది తిన్నా అది అన్నమే అవుతుంది. కేవలం బియ్యం ఉడికించింది మాత్రమే కాదు అని అర్థం చేసుకోవాలి. అన్నదానం అంటే ఏమిటి? అన్నమే అన్నం కోశంలోకి ప్రవేశించి ప్రాణంగా మారుతున్నందువలన అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయటమే. అంతేకాదు, ఒక ప్రాణం నిలవటానికి కావలసినవన్నీ అన్నంలోనే ఉన్నాయి. కనుక అన్నదానం చేయటం శ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనికి ఒక పురాణ కథ కలదు. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకి బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు, సరైన రహదారి వ్యవస్థ అంతగా అభివృద్ధి చెందనందువలన కాశీ చేరటానికి వారున్న ప్రాంతాలను బట్టి కొన్ని నెలలు ప్రయాణించాల్సి వచ్చుండేది. యాత్రికులు మధ్యలో గ్రామాల్లో బస చేస్తూ వెళ్ళేవారు. ఈ బ్రాహ్మణుడు ఏదో ఆలస్యం కారణంగా చీకటి పడే సమయానికి తాను వెళ్ళవలసిన గ్రామానికి చేరుకోలేకపోతాడు. చీకటి పడుతుంది. ఏమి చేయాలో ఈ బ్రాహ్మణునికి తోచలేదు. అయితే అదృష్టవశాత్తు ఒక కోయవాని ఇల్లు కనపడుతుంది. అక్కడ ఈ బ్రాహ్మణుడు ఆశ్రయం కోరతాడు. శంబరుడు అనే కోయవాడు ఆశ్రయం ఇవ్వటానికి ఒప్పుకొని తన వద్దన్న వెదురు బియ్యము, తేనె తినటానికి ఇస్తాడు. తన కుటీరం చిన్నదైనందువలన దానిలో పడుకోమని, తాను బయట పడుకొని నీకు కాపలాగా ఉంటానని అంటాడు. అర్ధరాత్రి ఒక పులి ఈ కోయవానిపై పడి అతను చూసి దాడి చేసి చంపివేసి దేహాన్ని తీసుకుపోతుంది. ఈ అలికిడికి బ్రాహ్మణుడికి మెలకువ వచ్చి చూసి బిక్కచచ్చిపోతాడు. కోయవాని మరణానికి చింతిస్తూ తన దారిన తాను వెళ్తాడు. కాశీ చేరతాడు. దైవ దర్శనం చేసుకుంటాడు. ఈ బ్రాహ్మణునికి ఎప్పటి నుంచో అన్నదానం అంత గొప్పదా అన్న అనుమానం ఉండేది. తన ఇష్టదైవమైన విశ్వేశ్వరుడు ఆ సందేహం తీరిస్తే బాగుంటుందని అనుకుంటాడు. ఆ రోజు రాత్రి విశ్వేశ్వరుడు అతని కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో ఒక రాజ్యం మీదుగా వెళ్తావు. అక్కడ రాజుకి ఒక పుత్రుడు జన్మించి ఉంటాడు. ఆ శిశువుని ఏకాంతంగా ఆశీర్వదించు అని చెప్తాడు. ఎందుకో కారణం చెప్పరు. బ్రాహ్మణుడు అలాగే అని చేస్తాడు. రాజకుమారుణ్ణి ఏకాంతంగా ఆశీర్వదించేందుకు వెళ్తాడు. చంటి పిల్లవాడైన రాజకుమారుడు బ్రాహ్మణ్ణి చూసి, నువ్వు ఓయి బ్రాహ్మణుడా, నన్ను గుర్తుపట్టావా? నేను కోయవాణ్ణి, శంబరుణ్ణి. నీకు ఒక్క రాత్రి అన్నదానం చేయటం వలన నాకు ఈ జన్మలో రాజయోగం సిద్ధించింది అని చెప్తాడు. మరుక్షణం అతనికి మళ్ళీ పూర్వజన్మ జ్ఞానం నశించి మామూలు శిశువులాగా ఆడుకోవటం మొదలు పెడతాడు. ఇది చూసిన బ్రాహ్మణి సంశయం తీరింది.
పరమేశ్వరుడు నాకు ఈ విధంగా నా సందేహం తీర్చాడని అనుకుంటాడు. దీన్ని బట్టి అన్నదాన మహిమ ఎంత గొప్పదో అర్థమైంది కదా. జై శ్రీకృష్ణ.